జై శ్రీకృష్ణ, జై గోమాత. ఈ సినిమా ఎంత ఎంత చక్కగా తీశారంటే పిల్లలకు ఇప్పుడు సభ్య సమాజానికి కావాల్సిన కంటెంట్ మొత్తం ఉంది. ఈ సినిమాని చూడకుండా, అసలు సినిమా కంటెంట్ తెలియకుండా ఇష్- ఇష్టం వచ్చినట్టు వాళ్లకు వాళ్ళ వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళకు ఏమంటారు వా వాళ్ళు వాళ్ళు పోస్టర్లు చింపేయడము, పోస్టర్లు చింపేసి సినిమా కంటెంట్ని ఎవరికి తెలియకుండా చేయడానికి కుట్ర పన్నిన వాళ్ళు, నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎవరైతే పోస్టర్ చింపారో వాళ్ళు ఇక్కడికి రావాలి. వచ్చి సినిమా చూసిన తర్వాత కంటెంట్ అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో వాళ్ళు క్షమాపణ చెప్పాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకోటి, ఈ సినిమా ఇప్పుడున్న యువతకి చాలా అవసరము. ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు మరెన్నో రావాలని కోరుకుంటూ, ఇలాంటి సినిమా తీసిన దర్శకుడు జై శంకర్ శంకర్కి నా అభినందనలు తెలుపుతూ, ఇలాంటి సినిమాలు మరీ మరీ రావాలని కోరుకుంటూ, ఈ సినిమాని పోస్టర్ని చింపిన వాళ్ళు తక్షణం ఈ సినిమాని చూసి క్షమాపణ కోరాలని కోరుతున్నాను. జై శ్రీకృష్ణ.
के लिए अपना भगवान क्या कर सकता है, आगे अपन क्या करना है, उस विचारों से आगे चलने से क्या होगा, अपना धर्म अच्छा रहेगा।
సనాతన ధర్మం గురించి ఎలా నిలబెట్టుకోవాలి, ఈ జనరేషన్లో జరుగుతున్నటువంటి అరిషడ్ వర్గాలని మనము కామ క్రోధ లోభాలని ఎట్లయితే మనం జయించాలి, ఆ మెసేజ్ ఇవ్వదలుచుకుర్రు డైరెక్టర్ గారు. చాలా బా బాగుంది మూవీ, అందరు చూడాలని చెప్పి నా రిక్వెస్ట్. చాలా బాగుంది మూవీ.
बहुत अच्छी है మూవీ. Thank you.
జై శ్రీకృష్ణ. చాలా బాగుంది సినిమా. సినిమా ఈ జనరేషన్లో తల్లిని తల్లిని ఆస్తి కోసం చంపడము, వృద్ధాశ్రమంలో వేయడము, పిల్లలను రేప్ చేయడము, జాబ్ల కాడ ఎక్కడన్నా ఆశించి అంత గలీజ్ గలీజ్గా జనరేషన్ నడుస్తుంది కదా, అట్లాంటి జనరేషన్స్ కోసం ఈ సినిమా చాలా బాగుంది. శ్రీకృష్ణుడు ఎలా అయితే చెప్పిండో ఆ సినిమా కరెక్ట్గా ఈ డైరెక్టర్ గారు మంచిగా చూపించారు. రాబోయే తరాలకు కూడా ఈ సినిమా ఇంకా చాలా అందరు చూడాలని కోరుకుంటున్నాము. రాబోయే జనరేషన్ కూడా ఇలాంటి సినిమాలు రావాలి, పబ్లిక్ అంతా బాగుపడాలని కోరుకుంటున్నాం ఈ కాలంలో. జై శ్రీకృష్ణ. సత్య సనాతన్ వైదిక్ హిందూ ధర్మం కి జై. సత్య సనాతన్ హిందూ వైదిక్ హిందూ ధర్మం కి జై.
రాధే రాధే రాధే.
రాధే రాధే.
కాంగ్రెస్ వాళ్ళు పోస్టర్ చింపడము అలాంటి చేయదు. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పారో, మానవులలో ఏమైతే నడుస్తుందో ఇప్పుడు అదే కలియుగంలో మనము మూవీలో చూపించడం అనేది. మూవీ చాలా బాగుంది. జయశంకర్ గారు ఇలాంటి మూవీలు ఎన్నో తీయాలని చెప్పి మేమందరము కోరుతున్నాము. బోలో శ్రీకృష్ణ భగవానికి.
జై. బోలో శ్రీకృష్ణ భగవాన్ కి జై. బోలో సత్య సనాతన్ హిందూ వైదిక్ హిందూ ధర్మ కి జై. బోలో కృష్ణ శ్రీకృష్ణ భగవాన్ కి జై. రాధే రాధే
రాధే రాధే.
శ్రీకృష్ణుంది బాగుంది మూవీ. అందరికి thanks, అందరు చూడాలని కోరుకుంటున్నాము.
రా.
మూవీ మూవీ బావుంది. ఆహ్, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలాంటి రకమైన కోరికనేది ఉంటది. అది మంచి మార్గంలో కొంతమందికుంటది. చెడ్డ మార్గంలో కొంతమందికుంటది. కానీ ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక రోజు అనేది టైము, సమయం అనేది వస్తది. ఆ రోజు ప్రతి ఒక్క మనిషి మారుతారు. ఎనీవే ఎవరు ఎలా ఉన్నా మనమందరం సనాతన ధర్మంలో మంచిగా, మంచి పనులు చేసుకుంటూ దైవం నమ్మాలి అన్న కాన్సెప్ట్ చాలా బాగా కనిపించింది. అది నచ్చింది. ఓకే. Thank you.